Ragini, Rahul, Rahul వచ్చేది కొంచెం వినాలి. రాహుల్ రావాలి. రాహుల్, రాహుల్ బ్యాచ్.
యానిమల్ బ్యాచ్ రండి.
మీరు కాదు, మీరు కాదు, మీ పక్కకి వెళ్ళండి.
సైడ్ సైడ్ అందరు బచ్చా బ్యాచ్ సైడ్ సైడ్.
అక్కడ అన్నావు.
మీది ఆడి గుండు బాస్.
నా బ్యాచ్.
రాగిని బ్యాచ్ ఇది.
ఈ రాగిని బ్యాచ్ ఇదంతా. నువ్వు పక్కన మంది గుండు బాస్ పక్క బా. రమణ వెనక్కి బా, రమణ వెనక్కి బాండ్రా.
గుండు బాస్.
రమణ వెనక్కి పదండి, మిగతా నలుగురు అన్న శ్రీవల్లి వెళ్ళిపోవాలి.
దీని ఏం చేస్తావా రికార్డింగ్?
ఇది చూస్తున్నాండి, పొలంలో ఇది చూస్తుంటారు. ఇది నా వచ్చే కారును చూస్తున్నాను. రమణ, ఇక్కడ నువ్వు పెడితే నీ కారు ఎక్కడ పెట్టాలి? కారు ఇక్కడికే వస్తుంది. అందువల్లే కొంచెం గడ్డి, ఈ ఏమంటారు, రాహుల్ తొడలు.
ఏంటి సార్?
రాహుల్ టార్గెట్ చేయి, మంచిగా కనపడాలి, సెక్సీ కనపడాలి. ఆ గడ్డిని కూడా కొంచెం సజెషన్ తీసుకో రమణ. గడ్డి, రాహుల్ లెగ్ సజెషన్లో కార్ వస్తుండాలి. టోటల్ ఫ్యామిలీని కొంచెం టోటల్ ఫ్రేమ్ సెట్ చేయి. సజెషన్లో వస్తుండాలి. ఇక్కడ వచ్చి కార్ అవుతుంది. ఫోకస్ పాయింట్ ఇది, ఇది ఫోకస్ పాయింట్. రమణ వింటున్నావా? ఫోకస్ పాయింట్ ఇది. ఆ, చలో, మళ్ళీ ఎవరైనా తీసుకొచ్చి ఫోకస్ పెట్టించు, నేను రెడీ చేద్దాం.
నేను పెడతా, నేను ఉంటాను.
ఆ, వెళ్ళన్నా. గొడుగు గొడుగు ఇబ్బంది పడుతుంది.
గొడుగు అక్కడ ఉంటుంది, అక్కడ తీసుకుంటున్నా.
తీసుకో, నీకు నచ్చిన గొడుగు తీసుకో.
కట్టు కట్టు ఖర్చు కట్టు నడు.
అది కాదు సార్, ఇక్కడ ఉంటే అక్కడ ఉండాలా సార్, అక్కడ ఉండాలా? రే రా రే, ఏ ఇంక చెప్పిన ఇట్లా.
మర్యాద చేయట్లేదు.
ఎండల్లో కాలిపోతున్నారా?
ఏం తెస్తావా? కొంచెం ఆపు.
కార్ రాగానే పోవాలండి.
వచ్చే కార్ని చేస్తా. ఏ పిల్ల?
సార్ మొత్తం మారిపోయారు సార్ మీరు.
ఏం మారిపోయారు? ఏది మిర్చిలో సినిమాలో?
ఫైటర్లు లేదు, మారిపోతే నేను ఫైటర్లే, అది చూసి గెటప్ మార్చాం.
గెటప్ మార్చేశారు మొత్తం. ఏం కొట్టుకుంటున్నారు ఇక్కడ?
నీ కారు అడ్డొస్తుంది, యుద్ధం జరుగుతుంది. నేను.